కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
National women's day మరియు నైటింగేల్ ఆఫ్ ఇండియా సరోజినీ నాయుడు జయంతి పురస్కరించుకొని నెల్లూరు జిల్లా కావలి టీడీపీ పట్టణ మహిళా ఉపాధ్యక్షురాలు వెంగళశెట్టి కళ్యాణి నివాసం నందు కేక్ కట్ చేసి వేడుకలను ఘనంగా జరిపారు. ఈ సందర్భంగా వెంగళశెట్టి కళ్యాణి మహిళలను శాలువాలతో సత్కరించి సారెను అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సరోజినీ నాయుడు స్వతంత్ర పోరాటంలో పోరాడిన గొప్ప మహోన్నతమైన వ్యక్తి అని కొనియాడారు. మహిళలు ఆమెను స్ఫూర్తిగా తీసుకొని ముందుకు వెళ్లాలన్నారు.
మహిళ ఇక నిదుర నుంచి మేలుకో, తరతరాల నీ దుస్థితి తెలుసుకో. చలో ముందుకు, భయాలెందుకు, స్వశక్తితోటి సాగు ముందుకు.
మహిళా ఇక నిదుర నుంచి మేలుకో, తరతరాల నీ దుస్థితి తెలుసుకో. చలో ముందుకు, భయాలెందుకు, స్వశక్తితోటి సాగు ముందుకు.
స్త్రీ జాతికింక లేవాయే ధ్యేయాలు, 10 నెలలు మోసి మోసి కంటి పాపలాగా పెంచి కష్టాలన్నీ కన్న తల్లివా. మారాలిక నీ వైఖరి, కదలిరా గడప దాటి కదలిరా.
మహిళా ఇక నిదుర నుంచి మేలుకో, తరతరాల నీ దుస్థితి తెలుసుకో. చలో ముందుకు, భయాలెందుకు, స్వశక్తితోటి సాగు ముందుకు.
అందరికీ నమస్కారం. నా పేరు వెంగళశెట్టి కళ్యాణి, కావలి టౌన్ వర్కింగ్ ప్రెసిడెంట్ని టీడీపీ తరఫున. ఈరోజు ఉమెన్స్ డే సందర్భంగా మహిళలందరితో కలిసి ఈరోజు సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఉమెన్స్ డే సందర్భంగా కేక్ కటింగ్ కూడా అందరు కలిసి చేసుకున్నాము. మహిళలకి గాజులు, పూలు, పండ్లు కూడా.
కుటుంబ సమేతంగా విచ్చేయండి ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.